అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media, నేను కుటుంబరావుని. సుస్థిర సేద్యానికి 'జీఈ వంగడాలు. వాతావరణ మార్పుల వల్ల భూతాపం కట్టుతప్పుతుంది. అతివృష్టి, అనావృష్టి, భూసార క్షయం పెరిగిపోతున్నాయి. ఫలసాయాలు తగ్గిపోతున్నాయి. ప్రపంచంలో ఎక్కువ మందికి ప్రధాన ఆహారమైన వరి కూడా ఈ సమస్యను ఎదుర్కొంటుంది. ఈ నేపథ్యంలో పర్యావరణ విపరిణామాలను తట్టుకునేలా సవరించిన జన్యువులతో రెండు కొత్త వరి వంగడాలను భారత్ ఇటీవల విడుదల చేయటం విశేషం. ప్రపంచ జనాభాలో సగం మందికి ప్రధాన ఆహార ధాన్యం వరి. వర్ధమాన దేశాల్లో వందల కోట్ల మందికి ఆహార భద్రత, ఆదాయాలు, మనుగడ వారితోనే ముడిపడి ఉన్నాయి. ఈ క్రమంలో పర్యావరణ మార్పులను నిభాయించే రెండు వరి రకాలను భారత్ ఇటీవల అభివృద్ధి చేసింది. అవి డిఆర్ఆర్ ధన్ వంద, పూసా డిఎస్టి రస్ట్ ఒకటి. వీటిలో మొదటిదాన్ని హైదరాబాద్లో భారత వ్యవసాయ పరిశోధన మండలి ఐసిఏఆర్ అనుబంధ అంతర్జాతీయ వరి పరిశోధన సంస్థ రూపొందించింది. పూసా డిఎస్టి రైస్ ఒకటిని ఢిల్లీలోని ఐసిఏఆర్ అభివృద్ధి చేసింది. ఈ అద్భుత శాస్త్రీయ పురోగతి రాబోయే రోజుల్లో సుస్థిర వ్యవసాయానికి, ఆహార భద్రతకు భరోసా ఇస్తుంది. పాత వరి రకాల జన్యువులకు సవరణలు చేసి రూపొందించిన ఈ రెండు వంగడాలను అనావృష్టిని తట్టుకుంటాయి. తక్కువ నీటిని వినియోగించుకుంటూ త్వరగా కోతకొస్తాయి. డిఆర్ఆర్ వంగడాన్ని సాంబ మసూరి జన్యువులకు సవరణ చేసి రూపొందించిన ఈ మసూరి కన్నా ఇరవై రోజుల ముందే చేతికొచ్చి పంతొమ్మిది శాతం ఎక్కువ దిగుబడి ఇస్తుంది. పూసా డిఎస్సి రకం చౌడు క్షేర భూముల్లోనూ పెరగడమే కాదు, పది నుంచి ముప్పై శాతం వరకు ఫలసాయం అందిస్తుంది. అందుబాటులో ఉన్న నీటితో ఎనభై శాతం వ్యవసాయానికి వినియోగం అయ్యే ఇండియాలో ఈ రెండు వంగడాలు పరిమితంగా నీటిని వాడుకుంటూ ఏడు వందల యాభై కోట్ల క్యూబిక్ మీటర్ల సాగునీటిని ఆదా చేయగలవు. ఈ అపూర్వ వంగడాలకు మూలాధారమైన సాంకేతికత, జన్యు సవరణ భిన్నమైంది. రైతులు, శాస్త్రజ్ఞులు దశాబ్దాలుగా మంచి లక్షణాలున్న పంటలను ఒకదానితో ఒకటి కలిపి మెరుగైన పంటలను సృష్టిస్తూ వచ్చారు. ఈ ప్రక్రియకు పది నుంచి పదిహేను ఏళ్లు పడుతుంది. తరువాత జిఎం పంటలు వచ్చాయి. వీటి భద్రతపై అనుమానాలు, ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. జిఎం కన్నా ఈజీ ఎంతో మెరుగైనది. జిఎంలో రెండు పంటల మధ్య జన్యువులను మార్పిడి చేస్తే ఈజీలో ఒకే పంట జన్యువులను సవరించి మెరుగుపరుస్తారు. ఈ జన్యు సవరణకు దశాబ్దం క్రితం జెనిఫర్ డాట్నీ, ఇమ్మాన్యుయేల్ అనే శాస్త్రజ్ఞులు కనుగొన్న క్రిస్పర్ క్రాస్ నైన్ ప్రక్రియను ఉపయోగించారు. వారిద్దరికీ రెండు వేల ఇరవైలో రసాయన శాస్త్రంలో నోబెల్ బహుమతి లభించింది. క్రిస్పర్ క్రాస్ ప్రక్రియను జన్యు కత్తెరలతో పోలుస్తారు.
డిఎన్ఏలో మార్పు చేయాలనుకున్న చోటుకి కాశీ ఎంజైమ్ ఉన్న పంపి కత్తెర వేస్తారు. అప్పుడు కణానికి ఉన్న సహజ మరమ్మతు శక్తి డిఎన్ఏకి దిద్దుబాటు చేస్తుంది. పంటలకు తెగుళ్లను తట్టుకునే శక్తి ఇవ్వడానికి, పోషకాలు పెంచడానికి ఈ ప్రక్రియతో జన్యు సవరణ చేస్తారు. దీనివల్ల రైతులకు పురుగు మందులు, ఎరువులు ఖర్చు తగ్గుతుంది. వాతావరణ మార్పులను, చవుడులను తట్టుకునే శక్తి పంటలకు లభిస్తుంది. ఈజీ ప్రక్రియ పంటలను ఎక్కువ కాలం నిల్వ ఉండేలా చేసి వృధాను అరికడుతుంది. ఈజీ వ్యవసాయ దిగుబడులను, స్వావలంబనను పెంచి ఆత్మ నిర్భర్ భారత సాకారానికి తోడ్పడుతుంది. కిస్సర్ క్రాస్పై పేటెంట్ హక్కులు అమెరికాలోని ఎంఐటి, హార్వర్డ్, కాలిఫోర్నియా విశ్వవిద్యాలయాలకు ఉన్నాయి. షాపాంటియే స్థాపించిన ఈఆర్ఎస్ జెనోమిక్స్ అనే కంపెనీ ద్వారా పేటెంట్ హక్కులను నిర్వహిస్తున్నారు. ఈ కంపెనీ రెండు వేల ఇరవై రెండు నుంచి భారత లైసెన్స్ మీద క్లిస్సర్ క్రాస్ నైన్ వినియోగాన్ని అనుమతిస్తుంది. భారతీయ శాస్త్రజ్ఞులు పరిశోధన కోసం స్వేచ్ఛగా క్రిస్పర్ క్రాస్ని ఉపయోగించుకోవచ్చు. కానీ దాని ద్వారా సాధించే విత్తనాలు, ఇతర ఉత్పత్తులను విక్రయించడానికి ఖరీదైన లైసెన్సులు పొందాల్సి ఉంటుంది. ఈ సాంకేతికతను భారత్తో విరివిగా ఉపయోగించుకోవడానికి జాతీయ లైసెన్స్ కోసం ఐసిఏఆర్ దాని అనుబంధ వాణిజ్య విభాగం అగ్రినోవేట్ ఇండియా సంస్థ సంప్రదింపులు జరుపుతున్నాయి. లైసెన్స్ ఫీజు మరి ఎక్కువగా ఉంటే బడా కంపెనీలకు తప్ప సాధారణ రైతులకు అందుబాటులో ఉండదు. చివరికి భారత శాస్త్రీయ పారిశ్రామిక పరిశోధన మండలి సిఎస్ఐఆర్ కూడా ఫీజు భారాన్ని తట్టుకోలేక సైకిల్ సెలి అనీమియా చికిత్సకు క్రిస్పర్ లైసెన్స్ రూపు పొందలేకపోయింది. సికిల్ సెల్ అనీమియాకు అందుబాటు ధరలో చికిత్స అందించడానికి సిఎస్ఐఆర్ అనుబంధ సంస్థ జినోమిక్స్ సమగ్ర జీవశాస్త్ర సంస్థ చెందిన భారతీయ శాస్త్రవేత్తలు సొంతంగా క్రిస్పర్ సిస్టమ్ను రూపొందించారు. దీనికి సంబంధించిన లైసెన్స్ను ఇటీవల సిఎస్ఐఆర్ ఐజిఐబి సంస్థ సిరమ్ ఇన్స్టిట్యూట్ ఇండియాకు అందించింది. జన్యు సవరణతో నకిలీ సెల్ అనీమియాకు స్వదేశీ చికిత్స విధానాన్ని రూపొందించడం వీలవుతుంది. భారతీయ వ్యవసాయం, వైద్య, పారిశ్రామిక రంగాలకు ఈజీ సాధనాలను అందుబాటులో ఉంచాలి. ప్రభుత్వ రంగంలో సిఎస్ఐఆర్ ఐజిఐబి తరహా జన్యు సవరణ సాంకేతికతల రూపకల్పనకు నిధులు, వసతులు మితంగా సమర్పించాలి. దేశమంతటికి ఒకే జన్యు సవరణ లైసెన్సును వర్తింపజేయాలి. పరాయి జన్యువులను నొప్పించి జన్యు మార్పిడి చేసిన పంటలకు, జన్యు సవరణ పంటలకు మధ్య తేడాలను ప్రజలకు తెలియజెప్పాలి. క్రిస్పర్ క్రాస్ నైన్ వంటి విదేశీ సాంకేతికతలను విరివిగా చేపడితే బహుళ కంపెనీలు దయాదాక్షిణ్యాల మీద ఆధారపడాల్సిన దుస్థితి దాపురిస్తుంది. దాన్ని నివారించడానికి స్వదేశీ సాంకేతికతలను రూపొందించుకోవాల్సింది. ఇది వరి వంగడాల గురించిన సమాచారం. ఈ వీడియో నచ్చితే మీకు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. ధన్యవాదాలతో మీ కుటుంబరావు.